బలభద్రపురానికి సంబంధించి ఇప్పుడు మేము చెప్పినట్టుగా జరగడం అనేక రకాల కథనాలు, వార్తలు వీటి మీద రావడంతో మేము వీటి మీద సమీక్ష నిర్వహించి నేను చెప్పినట్టు ముప్పై ఒక్క మెడికల్ టీమ్స్ అక్కడ పంపడం జరిగింది. దాంట్లో మొత్తంగా రెండు రోజుల పాటు ఇరవై రెండు ఇరవై మూడు మార్చి రోజుల్లో మొత్తం పదివేల ఎనిమిది వందల మంది అక్కడ జనాభా ఉంటే మూడు వేల ఐదు వందల హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. వాటిలో ఎలిజిబుల్ రెండు వేల ఎనిమిది వందల మూడు హౌస్ హోల్డ్స్ గాను ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఇండివిజువల్స్ ని ఎలిజిబుల్ అంటే పద్దెనిమిది లోపల చిన్న పిల్లల్ని చేయం కాబట్టి ఆ ఎలిజిబుల్ క్యాండిడేట్లని ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై మందిని చేయగా దాంట్లో ముప్పై ఎనిమిది కేసులు సస్పెక్టెడ్ కేసెస్ వచ్చాయి. గతంలో ఇప్పటికే కన్ఫర్మ్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటున్న కేసులు పదిహేడు కేసులు ఉన్నాయి. కన్ఫర్మ్ అయ్యి ట్రీట్మెంట్ పూర్తయిన కేసులు పదహైదు కేసులు ఉన్నాయి. అంటే ఇప్పటికే ఆ గ్రామంలో ఉంటున్న కన్ఫర్మ్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటున్న కేసులు, ట్రీట్మెంట్ పూర్తయిన కేసులు ముప్పై రెండు ఉన్నాయి. గత మూడు సంవత్సరాల్లో బలభద్రపురం గ్రామంలో క్యాన్సర్ కారణంగా పంతొమ్మిది మరణాలు సంభవించాయి. ఇప్పుడు ముప్పై రెండు యాక్టివ్ కేసెస్ ఉంటే, కన్ఫర్మ్డ్ పాజిటివ్ కేసెస్ ఉంటే ముప్పై ఎనిమిది సస్పెక్టెడ్ కేసెస్ లో పది నుంచి పదిహేను శాతం అంటే ఐదు నుంచి ఆరు రావచ్చు, నాలుగు రావచ్చు, లేదా ఆరు రావచ్చు, లేదా మూడేతో ఆగిపోవచ్చు కూడా. సో ఇంకో ముప్పై రెండుకు ఇంకో మూడు నుంచి ఐదు ఆరు దాకా పెరిగే అవకాశం ఉందండి. పూర్తిగా దాన్ని బట్టి చూస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది దాకా కేసులు ఉండే అవకాశం ఉంది. ఇది ప్రధానంగా కారణం. ఇది గ్లోబోకాన్ దీని ప్రకారం ఇరవై ఇరవై రెండులో భారతదేశంలో పద్నాలుగు లక్షల పదమూడు వేలు వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా నైన్టీన్ మిలియన్ కొత్త కేసులు వచ్చాయి. మన AndhraPradesh లో డెబ్బై మూడు వేల కొత్త కేసులు వస్తే దాంట్లో నలభై వేల మరణాలు సంభవించాయి. అందుకని దాన్ని ప్రామాణికంగా తీసుకుని కేసులు కొత్త కేసులు పెరుగుతున్న నేపథ్యంలోనే మేము ముందుగానే స్క్రీనింగ్ పరీక్షలు మొదలు పెట్టాం. అయితే ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రివలెన్స్ రేటు ఒక గ్లోబల్ బర్డన్ ఆఫ్ డిసీజ్ కింద ఒక లక్ష జనాభాకి మూడు వందల అరవై ఏడు ప్రివలెన్స్ రేటు మూడు వందల అరవై ఏడు ఉండాలి. అయితే మన భారతదేశంలో అది మూడు వందల పంతొమ్మిది ఉంది. పదివేల జనాభాకి అంటే లక్ష జనాభాకి మూడు వందల అరవై ఏడు అనుకుంటే పదివేల జనాభా ఉన్న ఈ గ్రామంలో ముప్పై ఆరు కేసులు ఉండాలి. అంటే దాన్ని బట్టి చూస్తే ఇది అసాధారణంగా కేసులు పెరగడం లేదు, లిమిట్స్ లో ఉన్నాయని చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే దీంట్లో చాలా అబ్నార్మల్ గా కేసులు పెరుగుతున్నాయి అనే ఒక భావన, ఒక భయాందోళనలు ప్రజల్లోకి వెళ్ళి ఒక పానిక్ సిచ్యుయేషన్ క్రియేట్ అయింది. ఎందుకంటే అనేక మీడియాలు నేను చూస్తుంటే ప్రతి పేపర్ దీన్ని హైలైట్ చేశాయి. మంచిది, చాలా మంచిది. ఎందుకంటే మీడియా ఇటువంటి విషయాల్ని హైలైట్ చేయాలి, ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి. అప్పుడే ప్రభుత్వం స్పందించి దానికి తగిన నివారణ చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి.